Hi, hello, welcome to our channel. నేను మీ శ్రీ. వలపు వర్ణం పార్ట్ 45. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నిన్నే బాబా, వచ్చే ఇంటికి. వివిధకి ఏమి చెప్పకు ప్లీజ్. అదంతా చెప్పాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకో బావా. అనవసరంగా వివిధని దూరం చేసుకోకు, దయచేసి వచ్చే ప్లీజ్ ఏడుస్తూ బ్రతిమాలింది అర్జున్ని. ఆకృతి వివిధ గొంతు విని గుండాగినంత పనైంది ఆకృతికి. వివిధ అంది ఆకృతి కంగారుగా. మాట కూడా బయటికి రావట్లేదు ఆకృతికి. అసలేమైంది ఆకృతి, ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది వివిధ. అది అది ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ఆకృతికి. ఆకృతి ఉన్నావా మళ్ళీ అడిగింది వివిధ. ఆ తడబాటుగా అంది వివిధ. నేను తర్వాత మాట్లాడతాను, బావతో కొంచెం పని ఉంది, త్వరగా ఇంటికి రమ్మని చెప్పవా రిక్వెస్ట్గా అడిగింది ఆకృతి. కాల్ కట్ చేసింది వివిధ. వివిధ ఏం చేస్తున్నావు? అర్జున్కి అయోమయంగా ఉంది. ఇంటికి తీసుకెళ్తారా సార్ అంది. ఆమె ఏమి ఆలోచిస్తున్నదో అతనికి అర్థం కాలేదు. ముందుకు నడిచాడు అర్జున్. అతన్ని అనుసరించింది వివిధ. ఆమెకి కొంచెం టైం ఇవ్వాలని అర్జున్ అనుకున్నాడు. ఈసారి వాళ్ళ ప్రయాణం చాలా నిశ్శబ్దంగా సాగింది. వివిధని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి అర్జున్ బైక్ దిగి అర్జున్ని చూసింది. నీ నిర్ణయం ఏదైనా అంగీకరించడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు అర్జున్. అతను వెళ్ళిపోగానే కన్నీళ్లు కట్టలు తెంచుకుని బయటికి వచ్చేసాయి ఆమెకి. కళ్ళు తుడుచుకుంటున్నా ఆగట్లేదు. సరిగ్గా ముఖం తుడుచుకుని ఇంట్లోకి వెళ్ళింది వివిధ. అమ్మా అలసిపోయాను, కాసేపు పడుకుంటా హాల్లో నుంచే కేక వేసింది వివిధ. సరే అంది సుధా రూమ్లో నుంచి. పరిగెత్తుకుని రూమ్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకుంది వివిధ. వెక్కిలో వచ్చేలా ఏడుస్తూనే ఉంది ఆమె. ఎంత ఏడ్చినా తనివి తీరట్లేదు ఆమెలో బాధ. ఆమె ఆలోచనలో అతను చెప్పిన మాటలు చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఎలా ఉండగలదు తను? అతను లేకుండా అసలు ఉండగలదా? అతన్ని విడిచి బ్రతకగలదా? ప్రేమనే ఇచ్చింది, ఎందుకు తనకి ఇలా అవుతుంది? ఏం పాపం చేసింది తను? ప్రేమించింది, కానీ ఆ ప్రేమని ఇప్పుడు తనని వద్దనుకుంటోంది. తొందరపడే తనే ప్రేమ కోసం వెంటపడింది, పోరు పెట్టింది, చివరికి ప్రేమ దక్కించుకుంది. అది కొంతకాలం కూడా నిలవలేదు. ఏదైనా తనంతట తానే రావాలి మన దగ్గరికి. బలవంతంగా వస్తే తన దగ్గర ఎక్కువ కాలం నిలవలేదు. ప్రేమ పుట్టే వరకు కూడా ఉండలేదు తను. అతనిలో ప్రేమను కలిగించకుండానే ప్రపోజ్ చేసింది. మొక్కుబడికి ఓకే చెప్పినట్టుంది. కానీ కానీ అతను తనతో ఎంతో సన్నిహితంగా ఉన్నాడు. అదంతా ప్రేమ కాదు, ఇష్టం. ఇష్టం మాత్రమే. అది ఒక విధమైన ఆకర్షణ మాత్రమే. ఏడుపు ఎక్కువ అవుతోంది వివిధకి. అతను ఎప్పటికీ వదలను అన్నాడు ఆ రోజు. కానీ ఇప్పుడు నీతో ఉండలేను అంటున్నాడు. ఏం చేయగలదు తను? ప్రేమ లేని చోటు ఎలాగో అలాగా ప్రేమను పుట్టించగలదు. కానీ ఇప్పుడు అతని గుండెల్లో ఎవరో ఉన్నారు. వారి స్థానం ఏంటో అతను ఖచ్చితంగా చెప్పేశాడు. తన స్థానం కూడా చెప్పి చెప్పినట్టుగానే చెప్పేశాడు.
చివరికి నిర్ణయం నీదే అంటున్నాడు. నా నిర్ణయం అతనంటే అతను అంత ప్రేమతో నటిస్తూనే ఉంటాడేమో. తన నిర్ణయం అతను కాదంటే ఆకృతికి గిల్టీనెస్ ఉండిపోతుందేమో. వాళ్ళ సంగతి పక్కన పెడితే ముందు తను అతను లేకుండా ఎలా ఉండగలదు? తన మనసు అణువణువు అతన్ని కోరుకుంది. ఇప్పుడు అతను నిన్ను ప్రేమించలేను అంటూ ఉంటే అతన్ని ఎలా కోరుకోగలదు? అలా అని అతను లేకుండా ఎలా ఉండాలి? ఎంత ఆలోచించినా ఈ సమస్యకు పరిష్కారం లభించనే లేదు తనకి. అది ఒక మనసుకు సంబంధించిన సమస్య. అది అంత త్వరగా పరిష్కారం అయితే కనబడేలా లేదు. అతన్ని తన మనసు త్యాగం చేయలేదు. తనకి మాత్రమే కావాలని బలంగా కోరుకుంటోంది. అతను తన జీవితం అంటోంది. అతన్ని విడిచి ఉండడానికి తన మనస్సు, తన మెదడు రెండూ సిద్ధంగా లేవు. ఏది ఏమైనా అతనే కావాలని బలంగా అనిపిస్తోంది తనకి. అతను చెప్పిన మాటలు గుర్తుకొస్తుంటే మనసు ముక్కలైనంత బాధ. ఏడుస్తూ ఏడుస్తూ ఓపిక నశించిపోయింది ఆమెకి. ఏడుస్తూ ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది వివిధ. అర్జున్కి ఫోన్ కాల్ చేసింది ఆకృతి. లిఫ్ట్ చేసి ఇంటికి వచ్చానని చెప్పాడు అర్జున్. కాల్ కట్ చేసి అర్జున్ దగ్గరికి బయలుదేరింది ఆకృతి. వాణి కిచెన్లో ఏదో పని చూసుకుంటోంది. లోకాని వానికి ఇచ్చి ఫుడ్ పెట్టమంది ఆకృతి. వానికి అర్జున్ ఆకృతి మీద మొదటి నుంచి అనుమానమే. ఇప్పుడు కూడా ఆకృతి అర్జున్ గదికి వెళ్తుంటే ఆమె అనుమానంగా చూసింది. అంతకుముందు కూడా అర్జున్ ఆకృతి ఒకే చోట ఉండడం ఆమెకు అనుమానం కలిగించే విషయం. పెళ్లి చూపులు జరిగాయి, ఇప్పుడేంటి వీళ్ళిద్దరూ అనుకుంది మనసులోనే వాణి. అంతలోనే వాళ్ళ వ్యవహారం నాకెందుకులే అనుకుంది. లోకం తీసుకుని అలా గార్డెన్లోకి వెళ్ళింది వాణి. ఆకృతి వెళ్ళేసరికి అర్జున్ తల పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు. డోర్ తీసిన శబ్దం రాగానే తల ఎత్తి చూశాడు అర్జున్. డోర్ క్లోజ్ చేసి మెల్లిగా నడుచుకుంటూ వచ్చి అర్జున్ ముందు మోకాళ్ళ మీద కూర్చుంది ఆకృతి. పైకి లేవబోయాడు. ప్లీజ్ బావా కూర్చో అంది దీనంగా అడిగింది ఆకృతి. ఆమెలా అడిగేసరికి ఇంకేం మాట్లాడకుండా కూర్చున్నాడు అతను. ఏం చేస్తున్నావు బావా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆమె స్వరం ఎంతో బాధగా ఉంది. ఏం చెప్పాలి అనుకుంటున్నావు? అసహనంగా వచ్చాయి అర్జున్ మాటలు. ప్లీజ్ బావా ఇలా చేయకు, పాపం బావా వివిధ తన్ని బాధ పెట్టొద్దు వేడుకోలుగా అంది ఆకృతి. నువ్వెలాగో బాధపడ్డానికి సిద్ధంగా ఉన్నావు, నన్ను బాధపడమంటావా అని అడిగాడు అర్జున్. అలా కాదు బావా సర్ది చెప్పబోయినా వారించాడు అర్జున్. ఏది కాదు అన్నాడు విసుగ్గా. తప్పంతా నాది బావా, నా మూలంగా మీ ఇద్దరూ బాధపడుతున్నారు. ప్లీజ్ బావా వివిధతో ఏమీ చెప్పొద్దు అంది ఆమె. మళ్ళీ ఆమె, మనది ముగిసిపోయిన కథ, మనది కూడా కాదు నాది, అది అలా మరుగున పడిపోతేనే బాగుంటుంది. దాన్ని బయటకు తవ్వాలని చూడకు, అది ఎవరికీ మంచిది కాదు. ఈ ఒక్కసారికి నా మాట విను, అర్థం చేసుకో బావా అని అడుగుతున్నా అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. మరి నువ్వు ఉండగలవే? సూటిగా ప్రశ్నించాడు అతను.
ఒక క్షణం నిర్ఘాంతపోయింది. ఆమెకి ఆ ప్రశ్నకు సమాధానం తట్టనే లేదు. కొంతసేపటికి గాను ఉండగలను అని మొండిగా చెప్పింది ఆకృతి. కానీ నేనుండలేనే అని విసురుగా లేచి నిలబడ్డాడు. అతను ముఖం తిప్పుకున్నాడు. అది కాదు బావా, అర్థం చేసుకో అంది చిన్నగా. వివిధ అర్థం చేసుకుంటుంది చెప్పాడు అర్జున్. అసలు తప్పు చేసింది నువ్వు, ఇంకా తప్పు ఉందంటే అది నాది. కానీ వివిధ ఏం చేసింది? తనకి శిక్ష గట్టిగా అరిచింది ఆకృతి. నేను అదే అనుకున్నాను, నా వల్ల కావట్లేదే. అతని ముఖం చూస్తే, అతని మాట వింటుంటే ఆ క్షణం ఎంత బాధపడుతున్నాడో అర్థమైపోతోంది ఇట్టే ఆకృతికి. ఏం కాదు బావా, నీ వల్ల ప్రేమించకుండా తనకి ఓకే ఎందుకు చెప్పావు? ఆకృతి ప్రశ్నించింది. ఎందుకో ఆల్రెడీ నీకు నేను చెప్పాను, మిస్ అండర్స్టాండింగ్ అని జరిగిందని చెప్పాను అన్నాడు అసహనంగా. నాకైనా చెప్పాల్సింది కదా బావా కాల్స్ గురించి, దీనంగా వచ్చాయి ఆమె మాటలు. అదే నా పొరపాటు, ఇంతదాకా వస్తుందని అనుకుంటే అప్పుడు చెప్పేవాణ్ణి అని కొంచెంసేపు ఆగి, నా మూలంగా ఇంతమంది బాధపడతారు అనుకుంటే ఇలా జరగనిచ్చేవాన్నా? నేను ఏది కావాలని చేయలేదే, అన్నీ నాకు తెలియకుండానే అవే జరిగిపోయాయి. చివరకు నన్ను దోషిని చేశాయి ఈ పరిస్థితులు. అతని స్వరం జీరబోయింది ఈసారి. అతను ఎంత నరకయాతన అనుభవిస్తున్నాడో ఆకృతికి అర్థమైపోయింది. చెప్పవే, నేను ఎవరినైనా వాంటెడ్గా బాధ పెట్టానా ఎప్పుడైనా? ఎప్పుడు కూడా నేను ఏది కావాలని చేయలేదు. నాకే తెలియదు అసలు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను చేసిన ఒకే ఒక మిస్టేక్ అని ఆగాడు. అర్జున్ చెప్పేది వింటోంది ఆకృతి. వివిధకి నాపై ఆశలు కల్పించడం అదే నాకు మరింత బాధ కలిగిస్తున్న విషయం. అది కూడా కావాలని చేయలేదు నేను. అతని మాటలు ఈసారి మరింత మరింత దీనంగా వస్తున్నాయి. బావా అంది చిన్నగా. వెనక్కి తిరిగి ఆమెను హత్తుకున్నాడు. ఆ హఠాత్ పరిణామానికి మొదట ఆశ్చర్యపోయినా తర్వాత ఆమెకి అర్థమైంది. ప్లీజే, నువ్వైనా అర్థం చేసుకో. నేనెంత నరకం అనుభవిస్తున్నానో నాకే తెలుసు. వదిలేయొద్దు నన్ను. ఆమె మెడవంపులో అతని ముఖాన్ని దాచుకున్నాడు. అలాగే నిలబడి మౌనంగా ఉండిపోయింది ఆకృతి. ఆమె కన్నీళ్లు అతని భుజాన్ని తడిపేస్తున్నాయి. అసలు ఆమెను వీడాలని లేదు అతనికి. ఆమె మాత్రం వ్యతిరేకించడం లేదు, అలాగని సమ్మతించడం కూడా లేదు. ఆమె కళ్ళ నీళ్లు అతని భుజంలోకి వెళ్ళిపోతూనే ఉన్నాయి. మెల్లిగా దూరం జరిగాడు. అతనికి ఇష్టం లేకపోయినా ఆమె ముఖం వైపు చూశాడు. కళ్ళు తుడిచాడు. వెనక్కి తిరిగి మెల్లిగా నడుచుకుంటూ ఆ గది నుంచి బయటికి వెళ్ళిపోయింది ఆకృతి. వెళ్తున్న ఆమెను చూసి మనసులోనే రోదిస్తున్నాడు అర్జున్. వాడిపోయిన మొహంతో కిందకు వస్తున్న ఆకృతిని చూసి వానిలో అనుమానం ఎక్కువైంది. ఆకృతి లోకాన్ని కూడా పట్టించుకోలేదు. అలాగే వెళ్ళిపోయింది.
వివిలే పిలిచింది సుధ. ఆ అని లేచి కూర్చుంది వివిధ. ఈ టైంలో పడుకున్నావేంటి వివి, ఒంట్లో బాలేదా? వివిధ నుదుటిన చేతిని పెట్టి చూసి నార్మల్గా ఉండడంతో స్థిమితపడి ఏమైంది? ఆమె చెంప మీద చేతిని ఉంచింది సుధ. బాగానే ఉందమ్మా, నిద్ర పట్టేసిందమ్మా అంది చిన్నగా. సరే లేచి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం, ఇంకా పడుకుంటే ఈ రాత్రి నిద్ర పట్టదు అంది సుధ. అంది వివిధ. నీ ఫోన్ ఎక్కడ పెట్టావు? విశ్వ ఫోన్ చేశాడు, నువ్వు లిఫ్ట్ చేయలేదని చెప్పాడు. పడుకుంది అన్నాను. తర్వాత ఒకసారి మాట్లాడు, ముందు డిన్నర్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయింది. అర్జున్ గుర్తొచ్చి కన్నీళ్లు వచ్చేశాయి వివిధకి. కొంతసేపటికి గాను ఆమె కుదుట పడలేదు. తర్వాత తినేసి గదిలోకి వచ్చేసింది. విశ్వతో మాట్లాడమని సుధా మళ్ళీ చెప్పింది. ఫోన్ చేతిలోకి తీసుకుంది. మళ్ళీ ఆగిపోయింది. తను గాని విశ్వతో మాట్లాడితే తను ఎందుకు అలా ఉంది అని ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు. తనెంత కవర్ చేసినా ఇట్టే కనిపెడతాడు. ఇప్పుడు ఎలా? అంతలో విశ్వ నుంచి వీడియో కాల్ వచ్చింది. కళ్ళు తుడుచుకుని కాల్ కట్ చేసింది. నార్మల్ వాయిస్ కాల్ చేసింది వివిధ. వివి, కోపంగా ఉన్నావా? సారీ, నువ్వు కాల్ చేసినప్పుడు నేను వర్క్ బిజీలో ఉన్నాను అన్నాడు విశ్వ. మౌనంగా ఏడుస్తూ ఉండిపోయింది. వివి, మాట్లాడవ నాతో అన్నాడు అతను బుజ్జగిస్తూ. ఏమీ మాట్లాడలేకపోతోంది వివిధ. వివి, are you there అని అడిగాడు విశ్వ. అంది చిన్నగా. కోపం పోయిందా? ఏంటి మాట్లాడు అన్నాడు విశ్వ. చెప్పు అంది. ఆమె గొంతులో తేడా కనిపెట్టేశాడు విశ్వ. ఆ ఒక్క మాటతో వీడియో కాల్ చేశాడు విశ్వ. విస్సు, నా ఫేస్ చూస్తే పారిపోతావు, జుట్టంతా రేగిపోయింది, తర్వాత చేస్తాలే అంది లేని నవ్వు తెచ్చుకుని వివిధ. పర్వాలేదు, నువ్వెంత చండాలంగా ఉన్నా నేనేం దడుచుకోను, యాక్సెప్ట్ చేయి సీరియస్గా చెప్పాడు విశ్వ. నాకిప్పుడు మాట్లాడే ఓపిక లేదు అంది విసుగ్గా. వివి, కట్ చేయకు, కట్ చేస్తే ఇప్పుడే బయలుదేరతాను విశ్వ సీరియస్గా చెప్పాడు. ఓవర్ యాక్షన్ చేయకు, ఇప్పుడు టైం 9 అయింది అంది వివిధ. ముందు కాల్ యాక్సెప్ట్ చేయి. విశ్వకి అనుమానం పోనేలేదు ఆమె మాటలు వింటుంటే. చంపుతున్నావు కదరా అని ఫోన్ పక్కన పెట్టి ముఖాన్ని నీట్గా తుడుచుకుని కాల్ యాక్సెప్ట్ చేసింది వివిధ. లైట్ ఆన్ చేయి, చీకట్లో కనిపిస్తున్నావా నాకు అని అడిగాడు. నాకు ఈ చీకట్లో ఉండిపోవాలని ఉంది అని మనసులోనే రోధించింది వివిధ. ఉండరా అని లైట్ ఆన్ చేసి హాయ్ రా చెయ్యూపింది నవ్వుతూ. వివి, నువ్వు ఓకేనా అని అడిగాడు. ఓకేనా ఏంట్రా నాకేమైంది అని నవ్వింది. ఏమో వివి, నాకు ఈ మధ్య నువ్వు ఏడుస్తున్నట్టు పిచ్చి పిచ్చి కళ్ళొస్తున్నాయి తెలుసా, ఇది రెండోసారి రావడం అన్నాడు అనుమానంగా చూస్తూ. నేనెందుకు ఏడుస్తాను విషు అని అడిగింది వివిధ. కలలో అస్సలు బాగలేదు, నువ్వు ఏడిస్తే ఏం బాగాలేవు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటే బాగుంటావు. విశ్వ కూడా నవ్వాడు చిన్నగా. నువ్వు చెప్పావుగా ఇక నుంచి ఎప్పుడు పల్లికిలిస్తూ ఉంటానులే అని అంది వివిధ.
వివి మరీ ఎక్కువగా ఎక్కిరించకు, పిచ్చేమో అనుకుంటారు అని విశ్వ నవ్వాడు ఆట పట్టిస్తూ. మూతి తిప్పుకుంది వివిధ. ఆమెను అలా కాసేపు చూసి డిన్నర్ చేశావా అని అడిగాడు. అంది. అర్జున్ ఎలా ఉన్నాడు అని అడిగాడు విశ్వ. అర్జున్ పేరు వినగానే ఆమె కన్నీళ్లు చిప్పిల్లాయి. వివి ఏమైంది? కంగారుగా అడిగాడు విశ్వ. ఊహు తల అడ్డంగా ఊపింది వివిధ. అర్జున్ ఓకే కదా అని అడిగాడు. ఎందుకు ఏడుస్తున్నావు? నేనా? నేనెందుకు ఏడుస్తాను రా అంది నవ్వుతూ. వివి యాక్టింగ్ ఆపు, ఏం జరిగింది? నీ ముఖం చూడు ఎలా అయిందో చెప్పు వివి ప్లీజ్ అడిగాడు విశ్వ. విస్సు అని ఆపుకోలేక గట్టిగా ఏడ్చేసింది వివిధ. ఆమెను అలా చూడగానే కంగారు ఎక్కువైంది విశ్వకి. వివి ప్లీజ్ ఏడవకు, ఒకసారి చూడు విశ్వ బ్రతిమాలుతున్నాడు. వివిధ ఎక్కిళ్ళు పెడుతూ విస్సు విస్సు అంటూ ఏడుస్తూనే ఉంది. వివి కూల్, ముందు కూల్ అవ్వు ఆమె ముఖాన్ని స్క్రీన్ మీద తడుముతూ అన్నాడు విశ్వ. కొంతసేపటికి కానీ ఏడుపు ఆగలేదు వివిధకి. వాటర్ తాగు అన్నాడు. కొంచెం వాటర్ తాగి విశ్వని చూసింది. వివి ప్రశాంతంగా ఉండు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అన్నాడు విశ్వ. గట్టిగా కళ్ళు మూసుకుని బలంగా ఊపిరి పీల్చుకుని కళ్ళు తెరిచింది వివిధ. ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అని వివిధనే చూస్తూ అన్నాడు విశ్వ. విషు బాధగా ఉంది, ఏడుపు వచ్చేస్తోంది, మనసుకు చాలా కష్టంగా ఉందిరా అంది వివిధ. వివి ఏడవకురా, జరిగిందంటే నాకు తెలియదు కదా, నువ్వు అలా ఏడుస్తుంటే నాకు భయంగా బాధగా ఉంది, ప్లీజ్ ఏడవకు అన్నాడు వివిధకి సర్ది చెబుతూ విశ్వ. అంది. చెప్తావా ఏడవకుండా అని అడిగాడు. కళ్ళు తుడుచుకుని తల ఊపింది వివిధ. కథ కొనసాగుతోంది. ఇప్పుడు మొత్తం విశ్వకి తెలిసాక అతను ఎలా రియాక్ట్ అవుతాడు? వివిధ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఆకృతి అర్జున్ ప్రేమను యాక్సెప్ట్ చేస్తుందా లేదా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. లైక్స్ చాలా ముఖ్యం బిగులు. Thank you for watching this video.